దైవ మర్మములు. సహోదరుడు భక్త్ సింగ్ గారి అనుభవములో దేవుడు ఆయనకు బయలుపరిచిన దైవ మర్మములు. నీల ధూమ్ర రక్త వర్ణములు సన్నపు నార. నిర్గమకాండము 25వ అధ్యాయము 4వ వచనం. ప్రత్యక్షపు గుడారపు తెరలు. నిర్గమకాండము 26వ అధ్యాయము. అడ్డతెరయు ప్రధాన యాజకుని వస్త్రములు నీల ధూమ్ర రక్తవర్ణములు గల సన్న నారతో చేయబడి ఉండెను. నిర్గమకాండము 26వ అధ్యాయము 1వ వచనం. నీలి రంగు పరసంబంధమైన వాటికి గుర్తు. మనం భూమి మీద జీవించినప్పుడు నీలి రంగు మన పరసంబంధమైన పిలుపును జ్ఞాపకము చేయుచున్నది. పరలోక సంబంధమైన సేవ, దానికి తగినట్లు జీవించు జీవితము ప్రతి విశ్వాసి యొక్క ఆధిక్యత అయి ఉన్నది. దానికి తగినట్లు నీవు జీవించుచున్నావా? నీ రక్షకుని కొరకై ఆత్మలను సంపాదించుచున్నావా? నీ ప్రభువును గూర్చి ఇతరులతో నీవు పంచుకొనుచున్నావా? దేవుని మహిమ నీలో కనబడుచున్నదా? పరలోకమునకు తగినట్టు విశ్వాసముతో నీవు జీవించుచున్న జీవితమును చూచి శత్రువు ఓడింపబడుచున్నాడా? ధూమ్రవర్ణము యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క రాజరికమును గూర్చి మాట్లాడును. ప్రత్యక్ష గుడారములోని ధూమ్రవర్ణము మనము రాజవంశమునకు చెందిన వారమని గుర్తు చేయును. నిర్గమకాండము 19వ అధ్యాయము 6వ వచనం. మనము రాజులముగాను రాజకుమారులముగాను ఉండవలనన్నదియే దేవుని సంకల్పము. రక్తవర్ణము యేసుక్రీస్తు ప్రభువు రక్తము ద్వారా మనం కడగబడుటను గూర్చి మాట్లాడును. యెషయా గ్రంథము 1వ అధ్యాయము 18వ వచనం, మొదటి పేతురు 1వ అధ్యాయము 19వ వచనము, మొదటి యోహాను 1వ అధ్యాయము 7వ వచనం. మన పాపములు రక్తము వలె ఎర్రనివైనను యేసుక్రీస్తు ప్రభు రక్తము ద్వారా అవి హిమము వలె తెల్లబడును. సన్నని నార పరిశుద్ధుల నీతిక్రియలను గూర్చి మాట్లాడును. ప్రకటన గ్రంథము 19వ అధ్యాయము 8వ వచనం. మనము యేసుక్రీస్తు ప్రభు వారి రక్తము చేత కడగబడి నీతిమంతులముగా తీర్చబడినందున ఆయన నీతిని వస్త్రముగా ధరించుకొని ఉన్నాము.